శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఈరోజు అసలు శని ప్రభావం ఏంటి, ఏలినాటి శనిలో ఎలా ఉంటుంది, ఏమిటనే దాని గురించి వివరంగా తెలుసుకుని ఆ తర్వాత ఈ పరిహారాన్ని చెప్తాను. ఇదొక తాంత్రిక విధానంలో పరిహారం. ఈ శని గురించి అందరూ రకరకాలుగా చెప్తూ ఉంటారు. నేను చాలా క్లుప్తంగా చెప్తాను, మైండ్లో పెట్టుకోండి. సౌర కుటుంబంలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే గ్రహములలో శనిగ్రహం మొదటిది, పరిమాణంలో రెండవది. ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రయాణించేందుకు శనికి 2.5 సంవత్సరాల సమయం పడుతుంది. గత జన్మలో మనం చేసిన పాపకర్మల యొక్క ఫలితములను మనం అనుభవించడానికి కారకుడుగా ఉండే గ్రహమే ఈ శనీశ్వరుడు. మనం మోసే కర్మభారము అనుభవించేందుకు తోడ్పడేవాడే ఈ శని భగవానుడు. జన్మ కుండలిలో ఎవరికైతే శని శుభస్థానంలో ఉంటాడో వారికి మంచి సంపద, పేరు ప్రతిష్టలు, సంఘంలో గౌరవము, గొప్ప హోదా ఇటువంటి అన్నీ కూడా కలుగుతాయి. అదే జన్మ కుండలిలో శని చెడు లేదా శత్రుస్థానంలో ఉన్నట్లయితే జాతకులకు దుఃఖము, బాధ, నిరుత్సాహము, అపజయాలు, మనశ్శాంతి కోల్పోవడం ఇటువంటి సంఘటనలు ఎదురవుతాయి. ఇక ఏలినాటి శని విషయానికి వస్తే ఈ ఏలినాటి శని మొత్తము 7.5 సంవత్సరాలు ఉంటుంది. జన్మరాశి నుండి గోచార శని 12వ భావంలోనికి వచ్చినప్పుడు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే మనం పుట్టినప్పుడు ఉండేటువంటిది గ్రహచారం అయితే ప్రతి సంవత్సరము ఉగాదికి మనకి గ్రహాలు కొత్త పంచాంగం వస్తుంది కదా, ఆ వచ్చినప్పుడు ఆ ఉండే గ్రహస్థితిని తెలియజేసేదాన్ని గోచారము అని అంటారు. అంటే ప్రస్తుతం నడుస్తుంది దాన్ని. ఓకే, దీన్ని చాలామంది పచ్చిగా చెప్పుకుంటారు, అంటే దాని అర్థం తెలుసో తెలియదే కానీ ఇది ఒక నానుడిగా ఉండిపోయింది. గ్రహచారం గాండి మారితే గోచారం గుదదెంగింది అంటారు. అసలు గ్రహచారం ఏంటో తెలియదు, గోచారం అంటే ఏంటో తెలియదు. కానీ మాట్లాడుకుంటాక మాత్రం ఒక ఊత పదంలాగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అసలు గ్రహచారం ఏంటి, గోచారం. గ్రహచారం అంటే మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులు. గోచారం అంటే ఇప్పుడు ప్రజెంట్లో జరుగుతున్నటువంటి గ్రహాల స్థితిగతులు. ఇంక ఇంగ్లీషు చదువుకున్న ఇంగ్లీష్ మీడియం వారికి అర్థమైనట్లయితే అది పాస్ట్, ఇది ప్రజెంట్. గ్రహచారం అంటే పాస్ట్, గోచారం అంటే ప్రజెంట్ ఆన్ గోయింగ్ అనమాట. ఓకే, ఇప్పుడు ఎప్పుడైతే జన్మరాశి నుండి గోచార శని 12వ భావంలోకి వచ్చినప్పుడు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అప్పటి నుండి జన్మరాశి నుండి శని మూడవ రాశిలో ప్రవేశించే సమయం వరకు ఉంటుంది. అంటే ఎలాగా ఉదాహరణ చెప్దాం. ఒక వ్యక్తి మేషరాశిలో జన్మించాడు అనుకుందాం. శని మీనరాశిలోకి వచ్చాడు. ఓకే, శని మీనరాశిలోకి వచ్చాడు. అక్కడి నుండి వాడికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అక్కడ 2.5 సంవత్సరాలు ఉంటాడు. అక్కడి నుంచి వీడి యొక్క జన్మరాశి అయిన మేషరాశిలోకి వచ్చాడు. అక్కడ ఒక 2.5 సంవత్సరాలు ఉంటాడు. అక్కడి నుండి వీడి పక్క రాశి వృషభ రాశిలోకి వెళ్తాడు. అది ఒక 2.5 సంవత్సరాలు ఉంటాడు ఆయన. మొత్తం కలిపి 7.5 సంవత్సరాలు. దీన్ని సాడే సాతి అంటారు, సాడే సాత్ అంటారు. ఇది హిందీ వాళ్ళు 7.5 ఏళ్ళు అని. ఇది మొత్తం కలిపి 7.5 ఏళ్ళు. సరే, ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి ఈ యొక్క శని ప్రభావం అనేది వివరిస్తారు. ఈ 7.5 సంవత్సరాలు ఎలా ఉంటుంది? ఏలినాటి శనిలోని మొదటి సంవత్సరములో జాతకుడు ఒత్తిళ్ళు, అధిక ఖర్చులతో కూడిన ప్రయాణాలు, ప్రమాదాలను ఎదుర్కొంటాడు. ఇక రెండవ సంవత్సరంలో జాతకుడి కుడి భుజం యొక్క సమస్యలు ఎదుర్కొంటాడు. ఆర్థికపరమైన లాభాలు వస్తాయి, కాస్త ఉపశమనం లభిస్తుంది. అంతే కదండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అడ్డకత్తెరలో పోక చెక్కలాగా కర్ర ఎరగదు పాము సావదు. శని వ్యవహారాలు ఉంటుంది. మనిషిని పూర్తిగా చంపాడు, అలాగే పూర్తిగా బతికినవాడు నలిపేస్తూ ఉంటాడు ఆయన, బాల్ సేయలే. నెక్స్ట్, ఏలినాటి శనిలోని మూడో సంవత్సరంలో జాతకుడు ఒక దుర్ఘటన ఎదుర్కోవాల్సి ఉంటుంది. దుర్ఘటనే, అది ఏదైనా కావచ్చు. దుర్ఘటన, ఘటన, దుర్ఘటన. ఇక దాని పరిణామాలు ఎలా ఉంటాయో ఎక్కువగా నా నోటితో అనకూడదు. తీవ్రమైన నిరుత్సాహం, బాధ. ఈ బాధలన్నీ ఏం చేస్తాయంటే జాతకుడిని కృంగదీస్తాయి. పాదాలకు సమస్యలు వస్తాయి. కాళ్ళ పాదాలనే కదా, పాదాలకి.
ఇక్కడ అర్థం చేసుకోవాలి, పాదాలే చెప్పా, కాళ్ళు చెప్పలా, పాదాలు. ఏలినాటి శని 4వ సంవత్సరంలో జాతకుడికి ఛాతీ, గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడతాడు. సంఘంలో గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరంగా లాభాలు చూస్తాడు. కానీ పనుల్లో స్తబ్దత ఉంటుంది. స్తబ్దత అలా ఆగిపోయి ఉంటాయి ఎక్కడికక్కడ పనులు. ఇక ఏలినాటి శని 5వ సంవత్సరంలో జాతకుడికి దుఃఖము, రోగము, నిరుత్సాహము, అస్థిరత, సంఘంలో గౌరవభంగము. 4వ సంవత్సరంలో ఏమైంది? సంఘంలో గౌరవం లభించింది. ఇక్కడ గౌరవభంగం. ఈ ఎడమ భుజానికి సమస్యలు వస్తాయి. ఏంటి? ఎడమ భుజం. 2వ సంవత్సరంలో ఏమైంది? కుడి భుజానికి వచ్చింది. 5వ సంవత్సరంలో ఏమైంది? ఎడమ భుజానికి వచ్చింది. ఓకే. ఇక ఏలినాటి శని 6వ సంవత్సరంలో తలకు సంబంధించిన సమస్యలు, ఇది తలకు సంబంధించిన సమస్యలు రాగలవు. నెక్స్ట్ ధనలాభాలు కలుగుతాయి 6వ సంవత్సరంలో. ఎందుకు? జన్మరాశి నుంచి 2వ స్థానంలోకి వచ్చాడు, అంటే ధనస్థానం, అది కుటుంబ స్థానం, వాక్ స్థానం. నెక్స్ట్ ఏలినాటి శని 7వ సంవత్సరంలో జాతకుడికి నేత్ర సంబంధిత వ్యాధులు, అంటే కంటికి సంబంధించిన వ్యాధులు, గౌరవభంగము కలుగుతాయి. ఇక ఏలినాటి శని చివరి 6 నెలల్లో జాతకుడు అల్లకల్లోలం అయిపోతాడు. ఇక ఏమిలే, తుఫాన్ గాలే, అనుకోని కష్టాలు, అనుకోని నష్టాలు, అనుకోని బాధలు, అనుకోని సమస్యలు, మరణ భయం, ఇటువంటివన్నీ కలిగిస్తాడు ఆయన. అయితే ఈ శనీశ్వరుడు తన పూర్తి ప్రభావాన్ని కేవలం 2.5 సంవత్సరాలు మాత్రమే తీవ్రంగా చూపిస్తాడు. ఈ సమయంలో కేవలం చాలా తక్కువ మంది మాత్రమే ఎలాంటి కష్టాలు కలగకుండా ఉంటారు. ఆ ప్రత్యేక సమయంలో కుటుంబంలోని వ్యక్తులలో ఒకరిని కోల్పోవటం, అంటే చనిపోవటం, కుటుంబం నుండి దూరం అవ్వటం, సంసార జీవితం దెబ్బతినిపోయటం, ఇల్లు వదిలి వెళ్ళిపోవటం, ఇక ఒకటి కాదులే, విడాకుల కేసులు లాంటివి ఉంటే కోర్టులు ఫైల్ చేసుకుంటాం, ఇటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు రావటం, చేసే వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు రావటం, బాంధవ్యాలకు భంగము, ఇది చెప్పే కదా అదే, అధిక శత్రువులు కలగటం, దురదృష్టం వెంటాడటం, సంతానం వల్ల సమస్యలు ఎదుర్కోవడం, అనారోగ్యాలు కలగటం, తీవ్రమైన నిరుత్సాహం, మనోశక్తి కోల్పోవటం, పట్టుదల కోల్పోవటం, గ్యాస్ సంబంధిత సమస్యలు అంటే కడుపులో గ్యాస్ట్రైటిస్, నిద్రలేమి, ఇన్సోమ్నియా, చేసే పనుల్లో ఆటంకం, ఆబ్స్టకల్స్ ఇన్ ఎవ్రీ వర్క్ అనమాట, మానసిక అస్థిరత, మెంటల్ ఇన్స్టెబిలిటీ, గౌరవ భంగము, డెస్రెస్పెక్ట్, ఇవన్నీ జన్మ శని ఉన్నప్పుడు కలిగే దుష్పరిణామాలు. జన్మ శని అంటే అర్థం చేసుకోవాలి ఇక్కడ. శని ఫస్ట్ 2.5 సంవత్సరములు అయిపోయిన తర్వాత నెక్స్ట్ 2.5 అంటే 2.5 అయిన తర్వాత అంటే 2 పళ్ళు 24 30 నెలలు అయిన తర్వాత ఏలినాటి శని స్టార్ట్ అయిందండి. 30 నెలలు అయిన తర్వాత 31 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ సినిమా. అక్కడి నుంచి 2.5 నెలల్లో ఇప్పుడు నేను చెప్పిన షో అంతా చూపిస్తాడు. అంటే జన్మశని అంటే ఏంటి? జన్మ కుండలిలో చంద్రుడు ఉన్న రాశిలో గోచార శని ప్రవేశించడు. నెక్స్ట్ జన్మశని పూర్తి చేసుకున్న తర్వాత జాతకుడికి కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయినప్పటికీ ఏలినాటి శని చివరి దశ కూడా పూర్తిగా అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఒక వ్యక్తి తన జీవిత కాలంలో కేవలం 3 సార్లు మాత్రమే ఈ ఏలినాటి శని ప్రభావాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ప్రతి మానవుడికి 30 సంవత్సరాలకు ఏలినాటి శని వస్తుంది. ఎందుకు? ఒక్కొక్క రాశిలో 2.5 ఏళ్ళు ఉంటాడు. ఆ లెక్కలు లెక్క పెట్టుకోండి. మీ యొక్క జన్మరాశి పక్కన ఉన్న రెండవ రాశి నుంచి వెళ్ళిపోయి 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 అంటే 9 అయింది అక్కడికి. అవి లెక్కేసుకోండి మీరు. వేసుకుని మళ్ళీ వెనకాల మీకు 12వ రాశిలోనికి రావటానికి ఎన్నాళ్ళు పడుతుందో లెక్క వేసుకోండి. ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి ఏలాంటి శని వస్తుంది. అయితే ఇక్కడ చూడాలి, జీవితంలో మొట్టమొదటిసారి వచ్చే ఏలినాటి శని అంటే ఫస్ట్ టైం వీడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాడు అనుకుందాం. దానివల్ల ఈ జాతకుడి యొక్క తల్లిదండ్రులకి సమస్యలు వస్తాయి. ఎవరికి? జాతకుడి యొక్క తల్లిదండ్రులకి సమస్యలు వస్తాయి. తీవ్రమైన ఆటంకాలు, ఇబ్బందులు, వీటిని జాతకుడు ఎదుర్కొంటాడు. వృధా వ్యయము, నేత్ర సంబంధిత వ్యాధులు, ఆర్థిక పరిస్థితులు దెబ్బతినటం, కుటుంబానికి దూరం కావటం, ఇవన్నీ జరిగిపోతాయి. ఎప్పుడు వీడికి మొట్టమొదటిసారి వచ్చేటువంటి శని. జీవితంలో రెండోసారి వచ్చింది అనుకుందాం. ఈ శని వల్ల జాతకుడు మొదటిసారి వచ్చిన ప్రభావం కంటే తీవ్రత తక్కువగా ఉంటుంది. తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొని విజయాలను ఎట్టకేలకు సాధిస్తాడు, ఎట్టకేలకు విజయం సాధిస్తాడు. అయినప్పటికీ తీవ్ర ఒడిదుడుకులు, ఆటంకాలు జాతకుడు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మూడవసారి వచ్చేటువంటి శని, ఇదే లాస్ట్. జీవితంలో 3 సార్లే. ఎలా ఉంటుంది ఇది జాగ్రత్తగా వినాలి. విపరీతమైన తట్టుకోలేని ప్రభావాలు చూపిస్తాడు. జాతకుడికి భరించలేని అనారోగ్యం, మరణ భయం, శారీరకమైన కష్టాలు, సంతానం అకాల మరణం, మోసపోవటం, ఆస్తి నష్టం ఇటువంటి కలుగుతాయి. ఈ యొక్క ఏలినాటి శని మూడోది ఉందే, దీని నుంచి తప్పించుకుని బతికిన వాడు తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే దీన్ని మృత్యు శని అంటారు. ఎందుకంటే మూడోసారి వచ్చే ఏలినాటి శని కాలంలో శనీశ్వరుడు జాతకునికి మారకాన్ని ఇస్తాడు, మరణాన్ని ఇస్తాడు. నో డౌట్ ఎట్ ఆల్, లేపేస్తాడు. నేను చూశాను, అస్సలు ఏ మాత్రం డౌట్ లేదు. మూడోసారి ఎంటర్ అయ్యాడా తీసేస్తాడు ప్రాణం, ఇక ఉంచడక. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం అదృష్టం కలగచేయటంలో కానీ దురదృష్టం పాలు చేయటంలో కానీ ఈ యొక్క శని భగవాన్ని మించిన దైవం మరొకటి లేదండి. శని ఇచ్చే అదృష్టాన్ని ఏ శక్తి అడ్డుకోలేడు. శని ఇచ్చే అదృష్టాన్ని ఏ శక్తి అడ్డుకోలేదు. అయితే ఒక ముఖ్య విషయం ఏంటంటే శని మహాదశలో కానీ ఏలినాటి శనిలో ప్రారంభంలో కానీ శని భగవానుడు జాతకునికి మంచిని చేస్తే చివరి భాగంలో నానా అగచాట్లకు కష్టాలకు జాతకుడిని గురి చేసి అల్లకల్లోలం చేస్తాడు. అందుకనే అంటారు ఏలినాటి శనిలో స్టార్టింగ్లో కష్టాలుంటేనే మంచిది అని. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. రాగానే కనుక మంచి చేశాడనుకోండి, వెళ్ళేటప్పుడు ఒంగో పెట్టి వెళ్తాడండి. అందుకనే ఈ విధంగా ఉంటాయి. అయితే ఈ కష్టాలు ఈ నష్టాలు అందరికీ ఒకేలాగా ఉంటాయా, ఒకే రకం ఫలితాలు ఉంటాయా అంటే కాదు అని చెప్పాలి. ఎందుకంటే ఎవరి యొక్క వ్యక్తిగత జన్మ కుండలిలో వారి యొక్క శని మరి చంద్రుడి స్థానము, వాటికి ఉన్న డిగ్రీలు అంటే అవస్థలు, వాటిని ఆధారం చేసుకుని సూక్ష్మ పరిశీలన చేస్తేనే కానీ దీనికి సరి అయిన సమాధానము లభించదు. ఇంకొక విషయం ఏంటంటే వ్యక్తిగత జన్మ కుండలి అంటే పర్సనల్ హోరోస్కోప్లో చంద్రుడు ఉన్న రాశి శనికి మిత్రస్థానం అయి ఉంటే, అంటే చంద్రుడు ఉన్న రాశి శనికి మిత్రస్థానం అయి ఉంటే ఏలినాటి శని ప్రభావము ఆ జాతకులపై తీవ్రత అంతగా చూపించదు.
అర్థమైందా? ఏలినాటి శని ఉన్న ప్రతి ఒక్కరు కష్టాలను అనుభవిస్తారు. కానీ ఈ శని భగవానికి మిత్రస్థానమైన రాశులలో చంద్రుడు ఉంటే ఆ జాతకులు కష్టాలు వచ్చినా చివరకు శుభ ఫలితాలను ఇస్తాడు. చివరగా ఇంకొక ముఖ్య విషయం, ఏలినాటి శని కాలం నడుస్తున్న సమయంలో, ఈ ఏలినాటి శని నడుస్తున్న సమయంలో జాతకుడు ఎంత తీవ్రమైన కష్ట నష్టాలు అనుభవిస్తాడో ఆ కాలం పూర్తయిన తర్వాత జాతకుడికి అదృష్టం వరిస్తుంది, ఉపశమనం లభిస్తుంది. ఇది నా సొంత అనుభవం ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఏలినాటి శనిని దయచేసి తిట్టుకోవద్దు ఎవరూ కూడా. ఎందుకో చెప్తాను. ఎక్కే గడప, దిగే గడప, కలిసే ప్రతి మనిషి ఒక అనుభవాన్ని నేర్పిస్తాడు జీవితంలో. మామూలుగా కాదు. ఇంతకుముందు జీవితంలో వెళ్ళి చేయి చాచిన అడిగిన వ్యక్తులు కూడా చేయి చాచుతావు, వాడికి సహాయం చేయడు. అదొక అనుభవం. అవసరాల కోసం ఎన్నో తలుపులు తడతావు, ఎక్కడెక్కడికో వెళతావు రూపాయి కోసం. అందరూ కమ్మటి మాటలు చెప్తారు. అందరూ గతంలో నీ దగ్గర సొమ్ము తిన్నోళ్ళే మొత్తం మొండి చేయి చూపిస్తారు. ఇప్పుడంతా తప్పుకుంటారు. నిన్ను చూస్తే పెట్టబుద్ధి ఇది మొట్టబుద్ధి అసలు ప్రతి ఒక్కడికి ఈ సమయంలో. ఇదే ఏలినాటి శని. శని చాలా గొప్పవాడు. శని యొక్క అనుగ్రహము అంత త్వరగా ఎవరికి లభించదు. శని త్వరగా దొరకడు. శని పూజ చేయటం అనేది సామాన్యము కాదు. శనికి పూజ చేయటం సామాన్య విషయం కాదు. నా అనుభవంతో చెప్తున్నాను. మందపల్లి గ్రామానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు. వాడు ఏలినాటి శని పూర్తి అయిపోయింది ఇప్పుడు మకర రాశి. వాడు ఉన్నప్పటికీ కూడా ఇంటి దగ్గర ఉన్నా కూడా అక్కడ నుంచి అక్కడికి వెళ్ళి పూజ చేసుకోలేని పరిస్థితి. 30 కిలోమీటర్లు, కేవలం 30 కిలోమీటర్లు వెళ్ళి చేసుకోలేని పరిస్థితి. ఆ తండ్రి మనసులో బుద్ధి కలగనివ్వడు. సరే, అయితే ఈరోజు నేను చెప్పబోయేది తిలకాష్ట బలి. ఇది ఒక తాంత్రిక విధానం. దీని ఏమిటి అనేది చాలా క్షుణ్ణంగా సవివరంగా చెప్తారు. ఏమేం వస్తువులు కావాలి, ఎలా చేయాలి అనేది చాలా చక్కగా శ్రద్ధగా ఆలకించి చేసి సత్ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఒక చిన్న విషయం, శనిని తక్కువ లెక్క పెట్టద్దు. ఒక మనిషిని పరిపూర్ణమైన మనిషిగా తయారు చేసేవాడే శని భగవానుడు. వాళ్ళు వీళ్ళు ఏదో చెప్పి భయపెట్టేసేస్తారు, చాలా తప్పు. శని మనిషిని రాడ్డు తేలుస్తాడు. బంగారాన్ని కాల్చి కొలువులో పెట్టి కొడితే ఎలా ఒక వస్తువు అందమైన వస్తువు తయారవదో, ఎలా డైమండ్ని ఎంత సానపడితే అవదో, ఆ విధంగా మనిషికి జీవితంలో అన్ని అనుభవ పాఠాలు 7.5 ఏళ్లలో నేర్పేసి వాడిని ఒక పర్ఫెక్ట్ మనిషి కింద తయారు చేసి సమాజంలో వదులుతాడు. ఏళ్ళనాటి శని జరిగిన తర్వాత మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఆడు ఎంత కోటీశ్వరుడైనా సరే ఏళ్ళనాటి శని అవ్వకముందు ఆ మనిషిలో ప్రవర్తన చూడండి, ఏళ్ళనాటి శని యొక్క ప్రవర్తన చూడండి. ఏళ్ళనాటి శని యొక్క వాళ్ళు మొత్తం అంతా రసం పీల్చేస్తాడు ఆయన. ఏమి లేదు, వాడి యొక్క ప్రవర్తనలో, వాడి ఇతరులతో మెసలుకునేటువంటి విధానంలో అన్నిట్లో మార్పు వచ్చేస్తాడు, వంచేస్తాడు మెడకాయలు, మామూలు కాదు. అయితే ఒక విషయం చెప్తా, ఆర్సెలార్ మిట్టల్ ఒకనాడు మన ఆంధ్రప్రదేశ్ గ్రామంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఏంటిది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇవి వేసుకునేవాడు, టెండర్లు వేసుకుని లాకుల దగ్గర గేట్లు ఉంటాయి కదా, తుప్పు పట్టేసి తీసేస్తారు కదా, వాటిని కొనుక్కుని పోయేవాడు. నాకు ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పారు నాకు ఒకసారి, తెనాలి దగ్గర అటు సైడ్ పొన్నూరు దగ్గర ఇక్కడ భుజం మీద ఎర్ర తుండు కొట్టు ఒకటి వేసుకొచ్చాడు. ఈ మహారాష్ట్ర వాళ్ళకి గుజరాతీస్కి కొంత అలవాటు ఉందిలే అట్లా వాళ్ళకి. ఈ బంగారు కొట్టు మేలిం కొట్లు కరిగేవాళ్ళు కూడా వేసుకుంటారు ఎర్ర గుడ్డ ఒకటి, అలా ఎర్ర గుడ్డ ఒకటి వేసుకుని వచ్చేవాడంట. ఓ మెటాడోర్ వ్యాన్ వేసుకుని ఈ లాకులు ఇవన్నీ కూడా ఇట్లా కొనుక్కుని పోయేవాడు. మరి ఎట్లా వెళ్ళాడు? శని అంతే, అలా సడన్ విండ్ఫాల్ అలా తీసుకొస్తాడు. రాత్రి రాత్రి ఒక వ్యక్తిని అలా తీసుకొచ్చి కూర్చోపెడతాడు. గొప్ప మహానుభావుడు రాజును పేద చేస్తాడు, పేదని రాజుగాను చేయగల అది గొప్ప సమర్థవంతమైనటువంటి దైవం అనమాట. ఇక మాటలు లేవు, ఎందుకంటే నేను కూడా ఆయన యొక్క శక్తిని చూశాను, చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి అది ఎవరికాడు అనుభవిస్తేనే తెలుస్తుంది. అది చాలా బాగుంటుంది. తప్పు చేసి తొక్కేస్తాడు అట్లాగే ఆయన. సరే, ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేయాలి? 19 శనివారాలు చేయాలి. ఎలా చేయాలి? శనివారం నాడు తలస్నానం ఆచరించి ఉదయాన్నే శని హోర ఉంటుంది, సూర్యోదయం అవ్వగానే మొదటి గంట అంటే 6 to 7 తీసుకోండి. ఆ సమయంలో ఆలయానికి వెళ్ళిపోవాలి. నువ్వుల నూనె, నల్ల నువ్వులు, బెల్లం తీసుకుని శనిహోరలో వెళ్ళిపోవాలి. వెళ్ళంగానే ఏం చేయాలి? చక్కగా ఆచమనం చేసి 19 పోగుల పత్తితో ఒత్తు చేసుకుని దానితో దీపారాధన చేయాలి. 19 ఎందుకంటే ఏలినాటి శని కాకుండా శని మహర్దశ ఉంటుంది, అది 19 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒక పోగు చొప్పున. ఓకే, సంకల్పం సింపుల్గా మమ మమ శనిగ్రహ పైశాచిక దోష నివారణార్థం తంత్రోక్త విధానేన తిలకాష్టబలి కరిష్యే. సింపుల్గా చాలు, మమ సింపుల్గా అయిపోయింది. ఆ తర్వాత 5 సార్లు గం గణపతి నమః అని చెప్పుకోవాలి. ఆ తర్వాత శం శనైశ్చరాయ శివాయ నమః అని చెబుతూ శని మీద నువ్వుల నూనె నెమ్మదిగా దారగా పోయాలి. పోసేటప్పుడు విగ్రహంలోని ప్రతి భాగము నూనెతో తడవాలి. ఆ తర్వాత శం శనైశ్చరాయ శివాయ నమః అనే నామంతో నువ్వులు వేస్తూ అర్చించాలి. ఆ తర్వాత పుష్పాలతో అలంకరించి ధూపం, దీపం, బెల్లం నైవేద్యం సమర్పించి ఆ తర్వాత స్వామికి ముద్ద కర్పూరంతో హారతిచ్చి ఆ తదుపరి 9 సార్లు ఈ క్రింద శ్లోకం చెబుతూ నెమ్మదిగా ప్రదక్షిణ చెయ్యాలి. ఓ స్పీడ్గా బరబర తిరిగేయకుండా. ఏంటది? ఆరోగ్యం ప్రదదాతునో దినకరః చంద్రో యశో నిర్మలం భూతిం భూమిసుతః సుధా సుతనయః ప్రజ్ఞాం గురుర్గౌరవం కావ్య కోమల వాగ్విలాసమతులాం మందోముదం సర్వదా రాహుర్బాహుబలం విరోధశమనం కేతు కులస్యోన్నతిం. ఇలా చెప్పలేరు అనుకుందాం పోని. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అదైతే ఎవరైనా చెప్పచ్చు. కాబట్టి 9 సార్లు చెప్పుకుని 9 ప్రదక్షిణలు చేయండి. చక్కగా ఇంటికి వెళ్ళిపోండి. ఇప్పుడు ఈ తాంత్రిక ప్రక్రియకి కావలసిన సామగ్రి ఏమిటి? సామగ్రి నలుపు రంగు వస్త్రం 40 x 40 సెంటీమీటర్లు లేదా ఇంచెస్లో 2 వస్త్రాలు కావాలి. అట్లాగా నల్ల నువ్వులు 2.2 కిలోలు, అంటే 2 కిలోల 200 గ్రాములు లేదా 4 కిలోలు లేదా 220 గ్రాములు, ఏదైనా అంకె 4 రావాలి అక్కడ. కర్పూరం 400 గ్రాములు లేదా 220 గ్రాములు లేదా 40 గ్రాములు. ఎందుకంటే ఇప్పుడు 2.2 కిలోలు నువ్వులు కాలాలి అంటే మనకి కనీసంగా 220 గ్రాములు కావాలి. 4 కిలోలు కావాలంటే 400 గ్రాములు కావాలి కర్పూరం. కాలవు కదా నువ్వులు. సో ఆ యొక్క నువ్వుల యొక్క బరువును బట్టి ఇక్కడ మనం ముద్ద కర్పూరం అనేది తీసుకుంటాం.
ఇంకా చెక్కపీట లేదా దర్భతో చేసిన చాప. ఓకే, ఇక్కడ చూడండి, ఒక నానమ్మ కానీ అమ్మమ్మ కానివ్వండి కూర్చుని మనవడికి లేదా మనవరాలికి ఎలా తీస్తుంది దిష్టి, ఎలా కూర్చోపెట్టారు, అలా చక్కగా ఒక పీట మీద కూర్చోవాలి. చెప్తా, ఇంకా ఉంది, ఇంకా ఎదుర్కొంటే ఇంకో పీట ఇలా అంటే నాకు దొరికిన బొమ్మ అదేనమాట నెట్లో. ఇప్పుడు విధానం చెప్తాను చూడండి ఎలాగా. ముందుగా ఎవరికైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ వ్యక్తి చెక్క పీట మీద దర్భచాప మీద కూర్చుని, ఆ కూర్చున్నప్పుడు ఏం చేయాలి, దానిపై నలుపు రంగు వస్త్రం ఒకటి పరుచుకుని కూర్చోవాలి. ఎట్లా కూర్చోవాలి? దక్షిణాభిముఖంగా కూర్చోవాలి. అంటే దక్షిణం వైపు తిరిగి కూర్చోవాలి, దక్షిణాన్ని చూడాలి. ఇతనికి దిష్టి తీసేవాళ్ళు ఉత్తరం చూస్తారన్నమాట అప్పుడు. ఓకే, అప్పుడు ఇంకొక వస్త్రం ఉంటుంది. ఒక వస్త్రం వేసుకున్నాడు, రెండు వస్త్రాలు చెప్పి కదా, ఒక వస్త్రం కింద వేసుకుని కూర్చున్నాడు, ఇంకొక వస్త్రం ఉంటుంది. ఈ నల్ల నూనె మిగిలిన ఇంకొక మరొక నలుపు రంగు వస్త్రంలో వేసుకోవాలి. వేసుకొని అట్లా ఏం చేయాలి, మూట కట్టాలి. అట్లనే ముడిలాగా పట్టుకోవాలి. ఇది టీ పొడి వేసి మూట కడతారు చూడండి, అట్లా మూట కట్టుకోవాలి. ఇప్పుడు ఇతనికి దిష్టి తీయటానికి ఎవరు అర్హులు? తండ్రి కానీ, అన్నయ్య కానీ, బాబాయ్ కానీ, భర్త కానీ, ఎవరైనా సరే పెద్దవాళ్ళు అన్నమాట, జ్యేష్ఠులు అవ్వాలి. ఈ నువ్వుల మూటతో అతడికి లేదా ఆమెకు మెల్లగా దిష్టి తీయాలి. సవ్య దిశలో 4 సార్లు, అపసవ్య దిశలో 4 సార్లు. దిష్టి తీసే సమయంలో ఈ జాతకుడు లేదా జాతకురాలు శం శనైశ్చరాయ శివాయ నమః, శం శనైశ్చరాయ శివాయ నమః అనే మంత్రం చెప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దిష్టి తీసేసిన తర్వాత ఆ నువ్వుల మూటలో ఏదైతే కర్పూరం ఆ కొలత చెప్పామో దాన్ని పెట్టి మూట కట్టేసేయాలి. ఇక్కడ ఒక చిన్న గ్రహించాలి, దిష్టి తీసిన తర్వాత దిష్టి తీసిన వ్యక్తిని ఆ మూటని ఆ ఎదురుగుండా ఉన్న చెక్కపీట మీద పెట్టేయాలి. అతని చేతికి ఇవ్వకూడదు, మళ్ళీ దరిద్రం అది. ఆ నువ్వులు ఎప్పుడు చేతితో పట్టుకోకూడదు, ఒకళ్ళ చేతి నుంచి ఒకళ్ళ చేతికి ఇవ్వకూడదు. ఆ ఎదురుగుండా పీట మీద పెట్టేయాలి. పెట్టేసి అతను పక్క తప్పుకోవాలి. ఇప్పుడు దిష్టి తీయించుకున్నోడు దాంట్లో కర్పూరం వేసి మూట కట్టేసుకుంటాడు. ఇక లేచి నిలబడి ఆ కింద వేసుకుని కూర్చున్నారు కదా, ఆ నల్ల వస్త్రం కూడా తీసి దీనికి మూట కట్టేసేయాలి. దేనికి? ఈ దిష్టి తీసిన దానికి చుట్టూ మూట కట్టేయాలి. తీసుకుని ఇంటికి దూరంగా వెళ్ళిపోవాలి. ఇంటికి దూరంగా వెళ్ళి ఈ మూటకి ఏదన్నా ఒక చెట్టు, అంటే పచ్చి చెట్టుగా, ఎండు చెట్టు కడితే తగలడిపోద్ది, పచ్చి చెట్టు కొమ్మకి ఏదన్నా కొంచెం ఏలాడగట్టి దీన్ని మెల్లగా మంట పెట్టేసేయండి. మంట పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. లేదా కిందన్నా పెట్టండి, అంటుకోవాలి. అది అంటుకున్న తర్వాత మళ్ళీ అంటుకున్న తర్వాత అది కాలేదాకా అక్కడ ఉండి దాన్ని చూడకూడదు, వెనక్కి తిరిగి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసిన తర్వాత డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోకూడదు. బయట బాత్రూమ్ ఉంటే బయట బాత్రూంలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి బయట బాత్రూమ్ ఉంటే బాత్రూంలోకి వెళ్ళిపోవాలి, ఇంట్లో మాత్రం రాకూడదు. బయట బాత్రూమ్ లేదా బాత్రూమ్ లేకపోతే బయట కొంచెం బకెట్ నీళ్ళు ఇంట్లో వాళ్ళు పెట్టమనండి. తలస్నానం ఆచరించి గుడ్డలు అక్కడ పడేసి చక్కగా వేరే గుడ్డలు కట్టుకుని పూజా మందిరంలోకి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దైవనామస్మరణ చేసుకోవాలి. 40 నిమిషాలు మౌనంగా ధ్యానం చెయ్యాలి. ఎంతసేపు? 40 నిమిషాలు. ఇక్కడ అందరూ గ్రహించాల్సింది ఏంటంటే, ఇక్కడ సంఖ్యలు ఏదైతే చెప్పానో 44 4 అనేది ఈ సంఖ్యలు చాలా ముఖ్యం ఇక్కడ. కాబట్టి ఇక్కడ చెప్పిన విధంగానే పరిహారాన్ని పాటించాలి అందరూ కూడా. ఓకే, చాలా అద్భుతమైన పరిహారం శనికి రాహుకు ఇద్దరికి కలిపి అన్నమాట ఇది. ఇప్పుడు ప్రస్తుతం అందులో శని మీనరాశిలో కూడా ప్రయాణం జరుగుతుంది 29న, రాహుకి ఎదురు బదులుగా. సో ఈ పరిహారం కనుక ఇట్లా చేసుకుంటే ఈ బాధ ఉన్న వారికి ఖచ్చితంగా అస్సలు శని యొక్క అంటే ఈ పైశాచిక బాధ చాలా నివారణ అయిపోతుంది. శుభం భవతు.